చిన్నటేకూరు బస్సు ప్రమాదంలో కీలక మలుపు చోటు చేసుకుంది. బైక్ బస్సు ప్రమాదం రెండు కూడా వేర్వేరు ఘటనలుగా గుర్తించారు అధికారులు. వి కావేరి బస్సు ఢీకొట్టడానికి ముందే బైక్ ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తోంది. ప్రమాద సమయంలో బైక్ మీద శివశంకర్, ఎర్రిస్వామి అనే ఇద్దరు ఉన్నారు. డివైడర్ ని ఢీకొట్టి రోడ్డుపై శివశంకర్ బైక్ జారి పడిపోయింది. అయితే అతని తలకి తీవ్ర గాయమై శివశంకర్ రోడ్డు పక్కనే పడిపోయాడు. స్పాట్ లోనే అతను చనిపోయాడు. బైక్ ని పక్కకు లాగడానికి ఎర్రిస్వామి అనే వ్యక్తి ప్రయత్నించాడు. అదే సమయంలో బైక్ ని వి కావేరి బస్సు ఢీకొట్టింది. ఈ బైక్ ని బస్సు కొంత దూరం ఈడ్చుకెళ్లిపోవడంతో మంటలు రేజాయి. మంటలు తీవ్రమైపోయి బస్సు తగలబడిపోయింది. స్వల్ప గాయాలతో ఎర్రిస్వామి అనే ఆ వ్యక్తి బయటపడ్డాడు. పోలీసుల విచారణలో పూర్తి వివరాలు ఎర్రిస్వామి చెప్పాడు. ఎర్రిస్వామి స్టేట్మెంట్ ఆధారంగా తదుపరి దర్యాప్తు జరుపుతున్నారు అధికారులు. సో ఇది చాలా కీలకమైన ఇన్ఫర్మేషన్ గా మనం చూడాలి. చిన్న టేకూరు బస్సు ప్రమాదంలో కీలకమైన మలుపు ఇది. నిన్న బస్సు బైక్ ని ఢీకొట్టి కొంత దూరం మేర బైక్ ని అలాగే లాక్కెళ్లి ఈడ్చుకెళ్లడంతో మంటలు రాజుకున్నాయి. ఆ మంటల కారణంగా ప్రమాదం జరిగింది. ఇది మనం ఇంతవరకు అనుకుంటూ వచ్చింది. కానీ ఈ ప్రమాదంలోనే ఆ బైకర్ కూడా ప్రాణాలు కోల్పోయాడు అన్నది ఇప్పటి వరకు మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. అయితే లేటెస్ట్ అప్డేట్స్ ప్రకారం ఆ బైక్ మీద మొత్తం ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. వి కావేరి బస్సు ఢీకొట్టడం కంటే ముందే ఆ బైక్ ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తోంది. ఆ ప్రమాదం జరిగినప్పుడు ఆ బైక్ మీద ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఒకరు ఎర్రిస్వామి, మరొక వ్యక్తి శివశంకర్. ఎవరైతే నిన్న ప్రాణాలు కోల్పోయాడో వాళ్ళిద్దరు కూడా ఆ బైక్ మీద వెళ్తూ ఉన్నారు. అయితే బైక్ ప్రమాదం జరగడంతో డివైడర్ ని ఢీకొట్టి ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తోంది. దాంతో శివశంకర్ అక్కడే ప్రాణాలు కోల్పోయాడు. మరొక వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను ఎర్రిస్వామి. అతను ఆ బైక్ ని ఆ ప్రమాదం జరిగిన స్పాట్ నుంచి పక్కకి లాగడానికి ప్రయత్నం చేస్తూ ఉన్న టైంలో వెనక నుంచి వి కావేరి బస్సు వచ్చి ఢీకొట్టింది. ఆ తర్వాత జరిగిందంతా కూడా మనకు తెలుసు. అయితే శివశంకర్ అంతకు ముందే ప్రాణాలు కోల్పోయాడు. ఈ విషయం మొత్తం కూడా ఎర్రిస్వామి అనే వ్యక్తి పోలీసుల ఇంట్రాగేషన్ లో తెలిపినట్టుగా మనకు తెలుస్తోంది. మా ప్రతినిధి నాగిరెడ్డి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు లేటెస్ట్ అప్డేట్స్ తో. నాగిరెడ్డి, ఇంకా ఎర్రిస్వామి నుంచి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చింది?
ఆ ఎర్రిస్వామి కన్ఫెషన్ రిపోర్ట్ ఆధారంగానే మొత్తం ఇప్పుడు కేసు నడుస్తుంది. అందరూ అనుకున్నట్లుగా నిన్నంతా జరిగినట్లుగా కావేరీ ట్రావెల్స్ బస్సు ప్రమాదం మరోలా జరిగింది. అనుకున్నట్లుగా జరగలేదు. ఎలా జరిగిందంటే ఈ కావేరీ ట్రావెల్స్ బస్సు ప్రమాదం సరిగ్గా తెల్లవారుజామున 2:31 ఇక్కడ మనం ఉన్న ప్లేస్లో శివశంకర్ బైక్ ప్రమాదానికి గురైంది. ఈ డివైడర్ను ఢీకొని ఇక్కడ ప్రమాదం జరిగింది. కింద పడిపోయాడు అతను. కింద పడిపోయిన వెంటనే తలకు తీవ్ర రక్తస్రావమై ఇక్కడే మృతి చెందాడు. అయితే బైక్పై ఉన్న మరో ఫ్రెండ్ అతను శివశంకర్ ఫ్రెండ్ ఎర్రిస్వామి అదృష్టవశాత్తు బతికి బయటపడ్డాడు. అతడు ఇచ్చిన కన్ఫెషన్ రిపోర్ట్ ఆధారంగా మొత్తం ఇప్పుడు విచారణ జరుగుతుంది. అతను చెప్పిన వివరాల ప్రకారం ఏంటంటే, ఎక్కడైతే శివశంకర్ చనిపోయాడో, మృతి చెందాడో ఆ ప్రదేశంలోనే హైవే మధ్యలో ఈ పల్సర్ బైక్ పడి ఉంది. పడి ఉన్న బైక్ పడిన తర్వాత ఈ కావేరీ ట్రావెల్స్ బస్సు వచ్చింది. ఆ హైవే మీద పడి ఉన్న ఈ బైకును గమనించకుండా ట్రావెల్స్ బస్సు అలాగే ముందుకెళ్ళింది. ఆ ట్రావెల్స్ బస్సు కిందికి ఆ బైక్ దూసుకొని వెళ్ళింది. దాదాపు మనం ఇక్కడ చూస్తున్న ప్రకారం దాదాపు 300 మీటర్లలో బస్సు కాలిపోయిన బస్సు, దగ్ధమైన బస్సు కనిపిస్తూ ఉంది. అక్కడ ఈ బైక్ నుంచి మంటలు రావడంతో అక్కడ నిలిపివేశాడు బస్సు. ఆ మంటలు చెలరేగి వ్యాప్తి చెంది విస్తరించి మొత్తం బస్సు మొత్తం దగ్ధమైపోయింది. బస్సులో ఉన్న 19 మంది ప్రయాణికులు సజీవ దహనమయ్యారు. వాస్తవంగా నిన్న ఎస్పీ విక్రాంత్ పాటిల్, డిఐజీ కోయ ప్రవీణ్ చెప్పిన ప్రకారము కావేరీ ట్రావెల్స్ బస్సు ఈ బైకును ఢీకొనలేదు. అంతకంటే ముందే ఈ ప్రమాదం బైకుకు ప్రమాదం జరిగింది. అంతకంటే ముందే ఈ ఇతను శివశంకర్ మృతి చెందాడు. ఆ తర్వాత కావేరీ ట్రావెల్స్ బస్సు రావడంతో ఈ ప్రమాదం జరిగింది. గమనించకుండా హైవే మీద పడి ఉన్న ఆ పల్సర్ బైక్ను గమనించకుండా కావేరీ ట్రావెల్స్ బస్సు డ్రైవర్ అలాగే తోచుకుంటూ ఈడ్చుకుంటూ బైకును వెళ్లడంతోనే ఈ ప్రమాదం జరిగింది తప్ప అందరూ అనుకున్నట్లుగా బైకును బస్సు ఢీకొట్టలేదు. ఈ విషయాన్ని జిల్లా పోలీసులు కూడా ధృవీకరిస్తున్నారు. మరి కాసేపట్లోనే దీనికి సంబంధించిన మొత్తం సమాచారాన్ని మీడియా ముందు ప్రవేశపెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది.
అయితే నాగిరెడ్డి, ఎర్రిస్వామి ఇప్పటి వరకు ఎక్కడ ఉన్నాడు?
ఈ ఎర్రిస్వామి
ఇంతవరకు కూడా ఇంత ప్రమాదం గురించి అంతా మాట్లాడుకుంటూ ఏ రకంగా ప్రమాదం జరిగింది అనేది అంతా విశ్లేషిస్తూ ఉన్న క్రమంలో ఎర్రిస్వామి స్వయంగా అతనే వచ్చి పోలీసులకి విషయాలు చెప్పాడా, లేదా సీసీ ఫుటేజ్ ఆధారంగా ఇంకొక వ్యక్తి కూడా ఉన్నాడని పోలీసులు తెలుసుకుని అతను ఎవరో ఆరా తీసి అతన్ని ట్రేస్ చేశారా?
ఎస్ కరెక్ట్. ఇది కరెక్ట్గా 2 గంటల తెల్లవారుజామున 2 గంటల 26 నిమిషాలకు HPCL petrol బంకులో వీళ్ళు పెట్రోల్ పట్టించుకున్నారు. అక్కడ బైక్ పై శివశంకర్తో పాటు మరో యువకుడు కూడా ఉన్నట్లు గుర్తించారు. అతను ఎవరు అని ఆరా తీయగా తుగ్గలి మండలం రాంపల్లి గ్రామానికి చెందిన ఎర్రిస్వామిగా గుర్తించారు. ఎర్రిస్వామి లక్ష్మీపురంలోనే ఉంటున్నారు. వీళ్ళిద్దరూ ఫ్రెండ్స్ అని తెలిసింది. వీళ్ళిద్దరూ లక్ష్మీపురం దగ్గర వీళ్ళు మద్యం సేవించినట్లుగా కూడా పోలీసులు అనుమానిస్తున్నారు. సరిగ్గా 2:26 బయలుదేరి ఈ స్పాట్కి ఎక్కడైతే 2 గంటల 31 నిమిషానికి ఈ బైక్ ఈ హైవే మీద రోడ్డు యాక్సిడెంట్కి గురైంది. అక్కడికక్కడే ఎర్రి శివశంకర్ మృతి చెందాడు. ఆ తర్వాత తప్పించుకున్న ఎర్రిస్వామిని పోలీసులు వెతికి పట్టుకొచ్చి అదుపులోకి తీసుకున్నారు. అతను చెప్పిన వివరాల ప్రకారం మొత్తం యాక్సిడెంట్ విధానమే మారిపోయింది. ఎఫ్ఐఆర్ని కూడా పోలీసులు మార్చే పనిలో ఉన్నారు. ఆ ఎఫ్ఐఆర్ ప్రకారం అందరూ అనుకున్నట్లుగా కావేరీ ట్రావెల్స్ బస్సు కంటే ముందే ఈ ప్రమాదం చోటు చేసుకుంది. అతను మృతి చెందిన తర్వాతనే, ఎవరైతే శివశంకర్గా భావిస్తున్నామో శివశంకర్ మృతి చెందిన తర్వాతనే కావేరీ ట్రావెల్స్ బస్సు ఆ బైకును ఈడ్చుకుంటూ వెళ్ళింది తప్ప అందరూ అనుకున్నట్లుగా ముందే ఇది యాక్సిడెంట్ జరగలేదు. కరెక్ట్గా ఇది బైక్ జరిగిన ఈ యాక్సిడెంట్ జరిగిన తర్వాత 13 నిమిషాలకి ఈ కావేరీ ట్రావెల్స్ బస్సు వచ్చి ఈ బస్సు ఢీకొట్టింది తప్ప ముందుగా అనుకున్నట్లుగా జరగలేదు. ఇదంతా కూడా CC camera record, CC camera visuals ఆధారంగా చెప్తున్నాం. ఇదంతా టెక్నికల్ ఎవిడెన్స్, సైంటిఫిక్ ఎవిడెన్స్ ప్రకారమే మనం మాట్లాడుతున్నాం. పోలీసులు కూడా ధృవీకరించారు దీన్ని. ఇది ఇలాగే జరిగింది, నిన్న జరిగినట్లుగా నిన్న చెప్పుకున్నట్లుగా కాదు, ఈరోజు జరిగిందని చెప్తున్నారు.
రైట్ నాగిరెడ్డి, సో అది మనకు వస్తున్న క్లారిటీ. సీసీ ఫుటేజ్ విజువల్స్ ఒక పెట్రోల్ బంక్ లో నుంచి మనం చూస్తూ ఉన్నాము. ఆ బైక్ మీద ఉన్న వ్యక్తి శివశంకర్, అతనితో పాటు ఉన్న మరొక వ్యక్తి ఎర్రిస్వామి. వీళ్ళిద్దరూ కలిసి పెట్రోల్ కోసం అని చెప్పేసి పెట్రోల్ బంక్ దగ్గరకు వచ్చిన విజువల్స్ స్పష్టంగా రికార్డ్ అయ్యాయి. కానీ ఆ చుట్టుపక్కల వాళ్ళకి పెట్రోల్ సిబ్బంది ఎవరూ కనిపించలేదని మనకు అర్థమవుతోంది. దీంతో వాళ్ళు ఆ బైక్ ని అక్కడే పార్క్ చేసి కాసేపు అటు ఇటు తిరగడం కూడా మనకి దృశ్యాల్లో స్పష్టంగా కనిపిస్తోంది. అయితే ఆ తర్వాత అక్కడి నుంచి వాళ్ళు ఆ బైక్ తీసుకుని బయలుదేరారు. బయలుదేరిన తర్వాత అయితే అంతకంటే ముందు వాళ్ళిద్దరూ మందు కొట్టారు అనే ఒక అనుమానం అయితే పోలీసులకి ఉంది. అందువల్లనే ప్రమాదం జరిగిందా అనే ఒక అనుమానాలు కూడా వీళ్ళకు ఉన్నాయి. అయితే ఎర్రిస్వామి స్టేట్మెంట్ ఆధారంగా ఈ విషయంలో కూడా పోలీసులకు ఒక స్పష్టమైన క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మరి కాసేపట్లో ప్రెస్ మీట్ ద్వారా జరిగింది ఏంటి అన్నది పోలీసులు కూడా వివరించబోతూ ఉన్నారు. అయితే ఎర్రిస్వామి ఇన్ని గంటల సేపు నిన్న ప్రమాదం జరిగితే ఇప్పటి వరకు కూడా ఎక్కడ ఉన్నాడు, ఎందుకు అతను పోలీసులకి కానీ ఇంకెవరికి కానీ విషయాన్ని కన్వే చేయలేదు, ఇంకేమన్నా అతను దాస్తున్నాడా, ఇలాంటి విషయాలన్నీ కూడా మనకి పోలీసుల ప్రెస్ మీట్ తర్వాత క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.